మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండల పరిధిలో ఉన్నట్టు రావి నారాయణ రెడ్డి కాలనీ ఫేజ్ 3లో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల ముగింపు బహిరంగ సభను ఈ పేదల సముదాయంలో జరుపుకున్నాం. ఇప్పటిదాకా బహిరంగ సభ జరిగింది. ముఖ్యంగా నాటి వీర తెలంగాణ మరి పిలిపించినటువంటి పెద్దలు రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి, మగ్దు మొహిద్దీన్ గారు నిజంగా ఆంధ్ర మహాసభకు ఆనాడు వాళ్ళు నాయకత్వం వహిస్తూ నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, మరి వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి మరి వీర తెలంగాణ సాయుధ పోరాటం నిజంగా సంవత్సరం పాటు జరిగింది. ఆ పోరాటంలో 4,500 మంది కమ్యూనిస్టులు మరి పేద ప్రజల కోసం మరి వాళ్ళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి మిగులు భూములను మరి వాళ్ళ 10 లక్షల ఎకరాల భూములు పంచింది. 3,500 గ్రామాలను విముక్తి చేసిన దొరల నుండి, జామీందారు జాగీదారుల నుండి. కాబట్టి ఇలాంటి ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి ఈ యొక్క తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వాళ్ళ ప్రభుత్వము సంపూర్ణంగా ఇది విలీన దినోత్సవంగా చేయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ రాకముందుకు వాళ్ళ రాష్ట్రం రాకముందుకు కేసీఆర్ హామీ ఇచ్చాడు. వాళ్ళ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నేను ప్రభుత్వ పరంగా చేస్తా అని కేసీఆర్ హామీ ఇచ్చి మాట తప్పింది. వాళ్ళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే చేస్తా ఉన్నారు. వాళ్ళ ఒక మెట్టు దిగొచ్చి ప్రజాపాలన దినోత్సవంగా అనేది మరి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం కొంతవరకు, కానీ నిజంగా వాస్తవానికి కూడా ఇది విలీన దినోత్సవంగా ప్రభుత్వం అధికారికంగా చేయాలి. భవిష్యత్తులో కూడా ఆ రకంగా ఈరోజు సెలవుగా ప్రకటించాలి. వాళ్ళ 4,500 అమరులకు గౌరవంగా ఈ రాష్ట్రంలో ఏదో ఒక గుర్తింపుగా ఒక గౌరవాన్ని, సముచిత గౌరవం ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది కమ్యూనిస్టుల యొక్క హోన్. కమ్యూనిస్టులు ఎర్ర జెండా పోరాటాల ద్వారానే నిజాం రాజు నుంచి తెలంగాణ నైజాం మరి ఈ ప్రాంతం అంతా కూడా విముక్తి కాబడ్డ అనేది అందరికీ తెలుసు. దీన్ని బీజేపీ వాళ్ళు వక్రీకరించి చెప్పినా ప్రజలు నమ్మరు. దుర్మార్గంగా వాళ్ళు ఏదో హిందూ ముస్లిం గొడవగా చిత్రీకరించి, అంటే ముస్లిం రాజు, హిందూ ప్రజలు, తెలంగాణ సమాజం ఆ ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ఇది జరిగిందని అబద్ధ ప్రచారం ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్, బీజేపీ వాళ్ళు చేసేదాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది పేద ప్రజలకు ఇవాళ భూస్వాములకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఇది వర్గ పోరాటం. వాళ్ళ అణిచివేతకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా, మరి అణగారిన వర్గాల మీద దమనకాండకు వ్యతిరేకంగా ఈ రాజు మీద చేసినటువంటి పోరాటం. అది భారతదేశంలో విలీనం చేయమని 40 ఏళ్ళ స్వాతంత్రం వస్తే 48 దాకా ఒక సంవత్సరం మొత్తం కూడా ఈ స్వాతంత్రంలో రాకుండా చూసినటువంటి దుర్మార్గానికి జరిగినటువంటి వీరోచిత తెలంగాణ సాయుధ పోరాటాన్ని ప్రభుత్వం ఎప్పటికైనా గుర్తింపు ఇవాళ సరైన సంస్థగా ఇవాళ గౌరవం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ వీరోచిత చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఈ రాష్ట్రంలో ఇంకా మిగులు భూములు ఉన్నాయి, మరి భూదాన భూములు ఉన్నాయి, మరి ప్రభుత్వ భూములు ఉన్నాయి, అన్యాక్రాంతం అవుతూ ఉన్నాయి. వాటిని వెలికి తీసి వాళ్ళ పేదలకు పంచాల్సిన అవసరం ఉంది. వాళ్ళ హైదరాబాద్ చుట్టుముట్టు నగరంలో మరి ఓఆర్ఆర్ ఉంది, ఓఆర్ఆర్ లోపట బయట వాళ్ళ RRR కూడా వచ్చింది, రీజనల్ రింగ్ రోడ్డు కూడా వాళ్ళు వచ్చింది. ఇది ఒక దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ అనేది ఒక పెద్ద క్యాపిటల్ సిటీగా ఇవాళ మరి ముందుకు పోతూ ఉన్నది. ఇటువంటి క్యాపిటల్ సిటీలో ఇంకా గుడిసెలు వేసుకొని ఇంకా 60 గజాలు ఇయ్యమని ప్రభుత్వాన్ని అడిగే దుస్థితి వచ్చింది. అది ప్రభుత్వ సిగ్గుచేటిది. వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీ నాడు ఎకరాలు లక్షల ఎకరాలు వంచింది, మరి భూములు వంచింది. ప్రభుత్వ భూమి పంచాలనేటువంటి భూ పంపిణీ పేదలకు జరగాలని డిమాండ్ చేసి పోరాటం చేసి ప్రభుత్వ ఎజెండాగా మార్చిన చరిత్ర వాళ్ళ కమ్యూనిస్టులది, త్యాగధనులది. కాబట్టి ఆ ఎజెండా ఇంకా అమలు కాలేదని మా ఆవేదన. ఇంకా ఈ రాష్ట్రంలో నిజమైన అమరవీరులకు శ్రద్ధాంజలి, వాళ్లకు నివాళులు అర్పించాలంటే ఉన్న మిగులు భూములను కూడా పేదలకు పంచాలి, భూదాన భూములు పేదలకు పంచాలి, ఎవడు ఆక్రమించినా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ గుడిసెలు వేసినాం. ఈ ప్రాంతంలో అనేక మంది వేల మంది కిరాయిలకు అద్దెలు కట్టలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళతోటి 100 ఎకరాల భూదాన భూములు మరి గుడిసెలు వేయించడం పార్టీ నాయకత్వంలో 3 సంవత్సరాలు నడుస్తాం. కానీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా హామీ ఇచ్చినారు, వీళ్ళకి న్యాయం చేస్తా, వాళ్ళ భూదాన భూమి అయితే ఖచ్చితంగా వీళ్ళ ఇందులోనే పట్టాలు ఇస్తా అని మా రాష్ట్ర పార్టీ సీపీఐ రాష్ట్ర పార్టీ కూనంనేని సాంబశివరావు గారి, చాడా వెంకరెడ్డి గారి నాయకత్వంలో వెళ్ళిన మా అందరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సాక్షికి కూడా వారు ఒక హామీ ఇచ్చినారు, వీళ్ళకి అన్యాయం చేయము, ఖచ్చితంగా భూదాన భూమి అయితే పట్టాలు ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, 3 సంవత్సరాలు అయ్యింది నాయన, మీరు వచ్చే అధికారం మీదకి 2 సంవత్సరాలు అయ్యింది, మీరు ఇప్పటికైనా వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చి, ఇక్కడ మంచినీళ్ళు లేవు, వాళ్ళ తాగునీరు చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళ కరెంటు అసలు లేదు, ఒక చీకటి ఆటవిక రాజ్యాంగంగా వాళ్ళ నీళ్లు లేక, కరెంటు లేక, రోడ్లు లేక అనేక అవస్థలు, మహిళలు ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాష్రూమ్స్ లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కావున హైదరాబాద్ ఇంత పక్కన కూతవేటు పక్కన మీ సెక్రటరేటు అసెంబ్లీకి దూరంగా ఉన్న దీన్ని మీరు ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకొని, అది ఎన్ని కేసులున్నా, అది భూదాన కేసులున్నా, ప్రైవేటు వాళ్ళు పెట్టినా, ఏ కేసులున్నా మీరు దాన్ని ఫాస్ట్ ట్రాక్ ద్వారా ఇమీడియట్లీ ప్రత్యేక కోర్టు ద్వారా పరిష్కారం చేసి వీళ్ళందరూ పట్టాలు ఇచ్చి అన్ని సౌకర్యాలు కల్పించమని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మీరు చేయకపోతే ఈ రాష్ట్రంలో భూదాన భూములు మరి వాళ్ళ ప్రభుత్వ భూములు ఖచ్చితంగా మేమే జెండాలు వాస్తాం. మీరు ఆ చొరవ తీసుకోకపోతే ఇప్పటికైనా మేమే ఖచ్చితంగా పేదలకు పంచిపెట్టే కార్యక్రమం కూడా సీపీఐ తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భం గుర్తు. అదే ఈ తెలంగాణ వీర తెలంగాణ సాయుధ పోరాట వీరులకు అమరులకు ఇచ్చే నిజమైన నివాళని నేను సిపిఐగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 17వ తారీఖు భారతదేశంలో విలీనమైన సందర్భంగా ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు మండలం భూపోరాట కేంద్రమైనటువంటి రావి నారాయణ రెడ్డి కాలనీ పేస్త్రీలో మనం బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అమరవీరులను స్మరించుకుంటూ నిజంగా అమరులు చేసిన త్యాగాలను ఈ ప్రజలకు తెలియాలనే ఆలోచనతోటి ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 11 నుంచి సెప్టెంబర్ 11 పిలుపునిస్తాం. 17వ తారీఖున ఈ భారతదేశంలో తెలంగాణ హైదరాబాద్ సంస్థానం విలీనమైన రోజు కాబట్టి ఇవాళ విలీన దినోత్సవం అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్తా ఉన్నాం. కొంతమంది చెప్తా ఉన్నారు ఇది విముక్తి అని. నిజంగా కూడా విముక్తి అనే వాళ్ళు ఈ తెలంగాణలో పోరాటం చేసే చరిత్ర లేదు. ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్న పాపాన పోలేదు వాళ్ళు. ఇవాళ బీజేపీ మతోన్మాదులు చెప్తా ఉన్నారు విముక్తి, హిందువులు ముస్లిం రాజు నుంచి తెలంగాణ విముక్తి అయిందని చెప్పేసి ఒక కొత్త నాటకం ఆడుతా ఉన్నారు. మేము ఒకటే సవాల్ చేస్తూ ఉన్నాం, నిజంగా కూడా మీరు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మీరు ఏమైనా పోరాటం చేసినారా, లేకపోతే ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో మీరు పోరాటం చేసినారా? ఎక్కడ కూడా మీరు పోరాటాలు చేసే చరిత్ర కాదు. ఈ రోజు మతోన్మాదుల మధ్యన మతోన్మాదం పేరుతోటి దేవుళ్ళ పేరుతోటి రాజకీయం చేస్తూ ఇవాళ అందరు దమ్ముల్లాగా కలిసి బతుకుతున్నటువంటి ఈ సమాజాన్ని ముక్కలు చేసి మరోసారి ఓట్లలో గెలవాలనే ఆలోచనతో ఇవాళ మతోన్మాద బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. మీ ప్రయత్నాన్ని ఎక్కడ కూడా సాగనీయం. కమ్యూనిస్టులుగా ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం. నిజంగా చారాన్ని చెప్పినట్టుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆ రోజు మట్టి మనుషులతోటి పోరాటం చేయించిన చరిత్ర ఇది కమ్యూనిస్టులది. నిజంగా కూడా ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, ఎట్టి చాకరీ విముక్తి కోసం పోరాటం జరిగింది తెలంగాణలో. 4500 మంది తెలంగాణ యువ కిషోరాలు కమ్యూనిస్టులు బలిదానాలు ఇస్తే తెలంగాణ వచ్చింది. అదే కాకుండా 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీది. అదే కాకుండా ఇలా చెప్తా హిందూ ముస్లింల గొడవ అని విసునూరు రామచంద్రారెడ్డి హిందువా ముస్లిం అని అడుగుతా ఉన్నాం. 60,000 ఎకరాల భూమిని దగ్గర పెట్టుకొని చిట్టా లైలమ్మ లాంటి వాళ్ళ మీద దాడులు చేయించి దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని పొట్టన పెట్టుకున్నటువంటి నీచాది నీచమైన విసునూరు రామచంద్రారెడ్డి గురించి ఎందుకు మాట్లాడతారు బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నాం. అదే కాదు, నిజంగా షేక్ బందగి, సోయబుల్లా ఖాన్, మగ్దు మొయిద్దీన్ వీళ్ళంతా కూడా ఈ తెలంగాణ సమాజం కోసం పేద ప్రజల పక్షాన పోరాటం చేసి ఈ పేద ప్రజల పక్షాన అమరులైనటువంటి వాళ్ళు ముస్లింలు కాదా? ఇక్కడ కూడా ముస్లిం హిందూ గొడవ కాదు, అది ఒక రాజుకు ప్రజలకు జరిగినటువంటి పోరాటం. అట్లే బీజేపీ వాళ్ళు చిత్రీకరించే తప్పని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా అలా స్ఫూర్తితోటి నిజంగా కూడా హైదరాబాద్లో దాదాపు 100 కాలనీలు నిర్మించే చరిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీది. అందులో భాగంగానే ఈ అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో ఇది 4వ కాలనీ. మనం Ravi Narayana Reddy colony phase 1, phase 2, అదేవిధంగా కోయేరులో సురవరం కాలనీ నిర్మించినాం. ఇవాళ రావి నారాయణ రెడ్డి కాలనీ ఫేజ్ 3ని నిర్మిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంతా కూడా ఒకటే మాట ఒకటే బాట, అది కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండాతో పనిచేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పేద ప్రజలకు ఇంటి జాగాలు ఇప్పించేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ కూడా ఉద్యమాన్ని ఆపదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా పేద ప్రజలకు ఇప్పుడు చెప్పినట్టుగా రవీంద్రాచార్య చెప్పినట్టుగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో నిజంగా పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని, భూములు లేవని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది భూములు భూదాన భూమి, ఇది పేదలకు చెందాల్సిన భూమి. మేము ఇక్కడ గుడిసెలు వేసుకున్నాం కాబట్టి మీరందరూ కూడా పేద ప్రజలకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టేయవలసిందే. ఈ పేద ప్రజలను నిజంగా కూడా కోరిక నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. అదే కాకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల పేరు మీద ఈ హైదరాబాద్లో ఎక్కడన్నా 100 ఎకరాలలో స్మృతివనం నిర్మించాలి. నిజంగా కూడా ఆ రోజు వందలాది మంది ఇవాళ చెప్తారు మన మేధావులంతా కూడా 2000 మంది అమరులైనటువంటి వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయని. ఇవాళ గ్రామాలలో పోవాలి కష్టంగా. ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎక్కడ ఎంతమంది వచ్చారనే చరిత్ర తెలుసుకోవాలి. నిజంగా కూడా ఈ నల్లగొండ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో నిజంగా కూడా ఏ ఊరు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా మనకు స్వాగతం పలుకుతూ ఉంటాయి కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుల స్తూపాలు. అదే కాదు మన పక్కన ఉన్నటువంటి రాచకొండలో నిజంగా కూడా ఏ చెట్టునైనా, ఏ గుట్టనైనా, ఏ పుట్టనైనా అలా రక్తం మడతలు కానొస్తూ ఉంటాయి అక్కడ. అందుకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపినటువంటి పార్టీ 100 సంవత్సరాలు భారతదేశంలో అధికారం లేకున్నా మన ఉంటుందంటే పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన పార్టీ అది ఎర్ర జెండా సీపీఐ పార్టీ తప్ప వేరే పార్టీలు కావు. ఖచ్చితంగా పేదల పక్షాన పోరాటం చేస్తాం. ఇవాళ కూడా చెప్తా ఉన్నాం, ఆ రోజు ఏదైతే 10 లక్షల ఎకరాలు పంచినాం, ఆ తర్వాత ఏదైతే కుచ్చు టోపీలు పోయి కద్ద టోపీలతో వచ్చి మళ్ళీ భూములు ఆక్రమించుకున్నారు. ఈ రోజు ధరణి పేరు మీద, ఎందుకంటే కేసీఆర్ వచ్చినాక ధరణి పేరు మీద మళ్ళా కొంతమంది భూములు ఇలా గుంజుకొని దొరల దగ్గర పోయిన ఆ భూములన్నీ కూడా ఖచ్చితంగా భూముల మీద పోరాటం చేస్తాం. పేద పేద ఖచ్చితంగా దున్నేవానికి భూమి హక్కాలని ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండా ఉందో ఆ ఎజెండా అమలయ్యేంత వరకు కూడా పేద ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఇక్కడ ఇల్లు లేనటువంటి ప్రజలకు అందరికీ కూడా ఇల్లు కట్టియాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మన ప్రభుత్వం చెప్పుకున్నా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. నువ్వు చెప్పినావు, అసెంబ్లీలో చెప్పినావు, 2 సార్లు నిన్ను కలిసినప్పుడు కూడా చెప్పినావు, నువ్వు సానుకూలంగా స్పందించినావు కాబట్టి ఖచ్చితంగా ఈ పేద ప్రజలందరూ కూడా నిజంగా కూడా ఇండ్ల కిరాయిలు కట్టలేనటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు. ఇవాళ నువ్వు సోషల్ ఎకనామిక్ సర్వే చేస్తా అంటావు, చేయి, మేము దానికి ఒకరు అంగీకరిస్తాం, welcome, స్వాగతం పలుకుతా ఉన్నాం. నిజమైన పేదవాళ్ళకు నువ్వు ఇల్లు కట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదేమైనా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సాక్ష్యాలు చెప్తా ఉన్నాం. ఇందులో నుంచి ఒక్క గుడిసెను కూడా వని కూడా పోనీయం, సెంటు జాగ కూడా వనికి కూడా భూస్వామ్యంలో దక్కదని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏదేమైనా మేము బతుకున్నంత వరకు, మేము ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాల పోరాటం చేస్తున్న నాయకులు ఉన్నంత వరకు ఈ పేద ప్రజలు ఇక్కడ గుడిసెలు వేసుకున్న ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి తీరుతామని చెప్పి ఈ ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం అమరవీరుల సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిపినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి దక్కిందనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి రైతు కూలీలు, మట్టి మనుషులు నిజాం సర్కారు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకరీ విముక్తి కోసం నిజాం సర్కార్ యొక్క రాచరిక వ్యవస్థ పోవాలని నిరంతరం పోరాడి సుమారు 1946లో ప్రారంభమైనటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 1951 అక్టోబరు 20 వరకు కొనసాగింది. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం.
ఇస్తే ఖచ్చితంగా ఈ గుడిసెలను పక్కా ఇందిరమ్మ ఇల్లు కట్టియాలని, పక్కా ఇందిరమ్మ ఇల్లు కట్టించి పట్టాలు ఇవ్వాలని, ఎవరి జాగాలో వాళ్ళని కట్టియాలని చెప్పి మనం చేస్తాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ మన నాయకత్వం చెప్పినట్టుగా ఎవరు కూడా మన నాయకత్వం నేను దాదాపు 2007 నుంచి చూస్తా ఉన్న వాళ్ళను ఎవరు హత్య రాజకీయాలు కాదు, వాళ్ళతోని ఒక బడుగు బలైన వర్గాలకు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు స్థలాలు కావాలని కొట్లాడి కొట్లాడి జైళ్ళ పాలయ్యి వాళ్ళు పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించే నాయకత్వం వాళ్ళది. అంతే తప్ప వేరే రాజకీయ వేరే కుట్రల ఉండదు. ఖబర్దార్ అని చెప్తున్నాం. ఎవరైతే మన నాయకత్వం మీద ఎవరైనా అన్నా కానీ మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తున్నాం. ప్రజానేత మన కళాకారులు ఈరోజు వేణుగోపాలాచారి టీం అండ్ గణేష్ వాళ్ళ టీం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే 6 గంటల నుంచి ఒక పాటతో ఒక మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా నడిపించిన వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటాను.
సాయుధ పోరాటాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు,
వీర తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, వీర తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ కామ్రేడ్.
భారత కమ్యూనిస్టు పార్టీ ఉన్నది, భారత కమ్యూనిస్టు పార్టీ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్లు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. కాంగ్రెస్ మీరు అందరూ కూడా మీరు ఏదైతే చెప్తా ఉన్నారో మీరంతా కూడా ఎన్ని కూడా అమలు చేస్తారని, అమలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.